పులికాట్ సరస్సు రికార్డ్ అయింది. ఇవాళ రోహిణి గారు ఏం చేశారంటే నెల్లూరు నడిగడ్డను, విజయమహల్ సెంటర్ను సాహిత్యంలో రికార్డ్ చేశారు. ఒక జిల్లాలోని మూడు క్షేత్రాలను రికార్డు చేసిన ముగ్గురు రచయితలు రెండు రాష్ట్రాల్లో కలిపి ఒక జిల్లాలో మాత్రమే ఉన్నారు. ఇది మన ఘనత, ఎక్కడా లేదు. హైదరాబాద్లోని రెండు మూడు ప్రాంతాల గురించి కథలు రాశారు. మరి ఈ మధ్య పరవస్తు లోకేశ్వరరావు అనే ఆయన పిసలబండ కాదు, శాలిబండ ప్రాంతం కథలు రాశారు. క్షేత్ర కథానికలు బాల్యంతో ముడిపట్టి రాయడం అనేది ఎప్పుడూ ఒక గొప్ప సాహితీ ప్రక్రియ. తెలుగు ప్రపంచ సాహిత్యంలో గ్రేట్ మాస్టర్స్ ఎవరైనా సరే, గొప్ప రచయితలు ఎవరైనా సరే బాల్యం రాయాలి, అది నియమం. దురదృష్టవశాత్తు మన దగ్గర భారతదేశంలో బాల్యాన్ని రాయడం చిన్నతనంగా భావిస్తారు. ఎందుకు చిన్నతనంగా భావిస్తారంటే, బాల్యం గంభీరమైన సమస్యలు రాస్తేనే గొప్ప సాహిత్యకారుడు అనుకుంటారనే అపప్రథ మనకుంది. కానీ గోర్కి అంతటి వాడే నా బాల్యం అని రాశాడు. ఎవరైనా కానీ పెద్ద పెద్ద వాళ్ళంతా బాల్యం రాయడానికి ఇష్టపడతారు. నేను ఈ పుస్తకం చదువుతున్నంతసేపు ఎక్కడెక్కడ ఆగిపోయాను, ఎక్కడెక్కడ మురిసిపోయాను. నాకు దర్గామిట్ట కథల్లో, పోలేరమ్మ బండ కథల్లో నేను ఒక రకమైన మాండలికం. మాండలికం అంటే ఒక జిల్లాకంతా ఒకటిగా ఉండదు, ప్రతి 40 కిలోమీటర్లు మారిపోతుంది. వెంకటగిరి భాష వేరు, నెల్లూరు భాష వేరు, కావలి భాష వేరు, నాయుడుపేట, సూళ్ళూరుపేట భాష. 40 కిలోమీటర్లకి మాండలికం మారిపోతుంది. స్థూలంగా నెల్లూరు మాటలు, కానీ స్పెసిఫిక్గా కొన్ని పదాలు మారుతుంటాయి. అయితే రోహిణి గారు మాండలిక స్పర్శను ఇచ్చారు తప్ప మొత్తంగా మాండలికం రాయలేదు. పఠనీయత దానివల్ల పెరిగింది. At the same time local tinge కొంచెం తగ్గినప్పటికీ అక్కడక్కడ తగిలిన మాండలిక పదాలు నన్ను చాలా సంతోషపెట్టాయి. ఉదాహరణకి నేను మన నెల్లూరు జిల్లాలో అమ్మిడికి రా అంటారు. ఇది ఈ కథలో ఉంది. నేను మర్చిపోయి ఆ పదాన్ని వాడక ఎంతకాలం అయిందో. నిన్న ఈ పదం అమ్మిడికి రా, అమ్మిడికి కూర్చో, ఆ పదం చదివి నేను అక్కడ ఆగిపోయాను. ఎంత బాగుందో. మేమందరం కూడా యానాది సై, ఎన్నముద్ద సై అని ఆటలాడేవాళ్ళం. అవన్నీ రాశారు. ఇది కల్చరల్ హిస్టరీ. ఆమె నేను ఒక సంవత్సరం అటు ఇటుగా ఉన్నాము వయసులో, కాబట్టి ఈమె రాసినవన్నీ నా బాల్యమే, లేదా నేను రాసినవన్నీ ఆమె బాల్యమే. మన కాలపు బాల్యం, ఈ సభలో ఉన్న వాళ్ళందరి బాల్యం ఈ పుస్తకంలో ఉంది. చూడండి, పేదరికం అనుభవించడంలో ఒక స్థైర్యం ఉంటుంది. పేదరికం ఎప్పుడూ ఒక సవాలే. ఇవాళ అనేక పథకాల వల్ల కావచ్చు, లిబరల్ ఎకనామిక్ పాలసీల వల్ల కావచ్చు, తిండికి గతి లేని పేదరికం కొద్దిగా నశించింది. మిడిల్ క్లాస్ పెరిగింది. మనందరికీ కొద్ది గొప్ప జరుగుబాటు ఉంది. ఈ కథల్లోని పేదరికం అంటే పావలా కాసు మురుక్కాలంలో పడిపోతే బాధపడే తండ్రి పేదరికం ఇప్పుడు కొద్దిగా దాటాం. కానీ నా కథల్లోనూ, నాని కథల్లోనూ, ఈ కథల్లోనూ ఒక దారుణమైన పేదరికాన్ని అనుభవించిన తరం ఉంది. కానీ పేదవాళ్ళు ఎప్పటికీ పేదవాళ్ళుగా ఉంటారని కూడా నేను చెప్పదలుచుకున్నాను. అంటే ఇప్పుడు మిడిల్ క్లాస్ అని మనం అనుకుంటున్న వాళ్ళు నిజానికి పేదవాళ్ళు. ఈ కథలో నాకు ఇష్టమైన కథ ఏంటంటే, నేను బాగా ఐడెంటిఫై అయిన కథ యాపిల్ పండ్ల కథ. మన చిన్నప్పుడు యాపిల్ పండ్లు గుత్తులు గుత్తులుగా బండ్ల వాళ్ళు వేలాడబెట్టుండేవాళ్ళు. యాపిల్ చాలా ప్రీషియస్ ఫ్రూట్. అరటిపళ్ళు కొనుక్కుంటాం బడ్డీ కొట్టు దగ్గర, రేగు పళ్ళు కొనుక్కుంటాం, తేగలు కొనుక్కుంటాం, జామకాయలు కొనుక్కుంటాం, అనాస పళ్ళ ముక్కలు కొనుక్కుంటాం, అన్నీ కొనుక్కుంటాం. కానీ యాపిల్ కొనలేము మనం. చిన్నప్పుడు యాపిల్ నాకు బాగా గుర్తుందంటే, నా చిన్నప్పుడు ముస్లింల పెళ్లిళ్ళు జరిగేవి. ముస్లింల పెళ్లిళ్ళలో మా బంధువుల పెళ్లికి నేను వెళ్ళేవాడిని చిన్నప్పుడు. పెళ్లి కొడుకు సెహరా అంటారు దాన్ని, మల్లెపూల ఈ ముసుగు వేస్తారు, దండ వేస్తారు, చేతిలో ఒక పూల గుత్తి ఇస్తారు. ఆ పూల గుత్తి మధ్యలో యాపిల్ ఉంటుంది, యాపిల్ చుట్టూ పూలు ఉంటాయి. వాడు దాన్ని పట్టుకుని కూర్చొని ఉంటాడు. ఆ నిఖా ఎప్పుడు అవుతా, వాడు ఎప్పుడు పక్కన పడేస్తాడా, యాపిల్ ఎప్పుడు తిందామా అని కూర్చుని ఉంటాడు. యాపిల్ కళల్లోకి వచ్చేది. ఈ రోహిణి గారు రాసిన కథలో యాపిల్ పండు కళ, దాన్ని కొనడం. మన నాన్నలు ఎప్పుడైనా వారానికి ఒకసారి అరడజన్ అరటిపళ్ళు తెచ్చేవాడు, దాన్ని లెక్కపెట్టి ఒకరికి ఒకరికి ఇచ్చేవాడు. మా నాన్న నాటు ద్రాక్షలు ఇప్పుడు రావట్లేదు, అవి పెద్ద పెద్ద ద్రాక్షలు, అవి పిల్లలకి 1, 2 పావు కిలో ద్రాక్ష కాగితంలో తెస్తే అందరు లెక్కపెట్టి తినేవాళ్ళు. అంత పెద్దగా ఉండేవి అవి, రుచి లేవు పచి లేవు, చెత్త అది గడ్డి, అదే అపురూపం. కానీ ఇవాళ కూడా యాపిల్ పండు ఉంది మనకు దొరకంది. మనం ఎంత పేదవాళ్ళం అంటే యాపిల్ పండు, ఇప్పుడున్న యాపిల్ పండు అది నిజంగా యాపిల్ పండు కాదు.
అది ఒక యాపిల్ రూపం. నిజమైన యాపిల్ పండు మనం తినట్లేదు, ఇది ఒక కలుషిత పదార్థం తింటున్నాం. నిజమైన యాపిల్ పండు మనం ఇప్పటికీ కొనలేము, అది 100 నుంచి 150 రూపాయలు ఉంటుంది. ఇప్పుడు బండి మీద ఉన్న యాపిల్ పండ్లు మీరు చేయండి, మీరు అరడజన్ తెచ్చి మీ డైనింగ్ టేబుల్ మీద ఉంచండి, 3 నెలల తర్వాత అది అలాగే ఉంటుంది, 6 నెలల తర్వాత కూడా అది అలాగే ఉంటుంది, ఎప్పటికీ అలాగే ఉంటుంది. అది యాపిల్ పండు అవుతుందా? అది ఒక రసాయనం. మనం తింటున్నది ఏది నిజం కాదు. మనం ఎంత దురదృష్టం ఏంటంటే మనం తింటున్న పండ్లేవి నిజమైన పండ్లు కావు, మనం తింటున్న ఆహారం అనేది నిజమైన ఆహారం కాదు, మనం వాడే నూనె నిజమైన నూనె కాదు. మనం మిడిల్ క్లాస్ రూపంలో మనం కొంటున్న వస్తువులన్నీ, ఈజీగా కొనుక్కుంటున్నాం అన్న వస్తువులన్నీ అతి పేద వాళ్ళు, అతి పేద దేశాల్లో వాడే వస్తువులు. అంటే మనం మనల్ని పేదరికంలోనే ఉంచుతున్నారు. చాలా మంచినీళ్లు మార్కెట్లో ఉన్నాయని మనకు తెలియదు, చాలా మంచి మందులు ఉన్నాయని తెలియదు. శ్రీమంతులు ఒక చిన్న చిన్న బాల్స్ ఒకటి రెండు తిని ఊరుకుంటారు. చాలా ఆధునాతమైన సేఫ్ న్యూట్రిషియస్ ఫుడ్ అది వేలల్లో ఉంటుంది. మనం తింటున్నది పాలిష్ అయిన బియ్యము, రసాయనాలు వేసి వండిన కూరగాయలు. ఇవి తింటే పోతామని, క్యాన్సరస్ అని అందరికీ తెలుసు, ప్రభుత్వాలకు తెలుసు. కానీ మనం పేదలంగానే ఉన్నాం. డబ్బున్న వాళ్ళు డబ్బున్న వాళ్ళు అవుతూనే ఉన్నారు. ఈ అంతరాన్ని, ఈ దుర్మార్గాన్ని, ఈ దుష్టత్వాన్ని కూడా గుర్తు చేయడానికి ఇట్లాంటి కథలు ఉపయోగపడతాయి. ఇవాళ యాపిల్ పండు కోసం ఒక చిన్నపిల్లవాడు కలగనట్లేదని, కానీ ఒక ఐఫోన్ కోసం కలగంటున్నాడు. ఎప్పటికీ కలే అది మనకి. ఐఫోనే అక్కర్లేదు, మంచి ఫోన్ కూడా కలే మనకి, ఫర్ గుడ్ రీజన్స్. వాడు నిజంగా కూడా బాగా చదువుకోవడానికి ఒక ఫోన్ కావాలనుకుంటే వాళ్ళ నాన్న ఇప్పటికీ కొనలేక వాడికి దొంగ మాటలే చెప్పే ఒక పేదరికం మనలో ఉంది. వస్తువు మారింది అంతే, పేదరికం మారలేదు. దానిని గుర్తు చేయడానికి కూడా మనం ఇలాంటి కథలు చదవాలి. ఈ అమ్మాయి, నేను ఎన్టీఆర్ ఫ్యాన్, పెద్ద ఆయన, మేమందరం వేటగాడు నా బాల్యం, నా బాల్యం అంటే వేటగాడు. నేను ఎన్టీఆర్ ఫ్యాన్గా అయి మెల్లగా బాలకృష్ణ ఫ్యాన్ అయ్యాను, తెలియక తెలిసి. అయితే.